కుంభరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కుంభరాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు, గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి. ఈ వారము మీరు అనుకున్నటువంటి చోటికి అనుకున్న విధముగా వెళ్ళగలరు. అలా డబ్బులు చేతికి రాగానే ఇలా ప్రయాణాలు అనేటువంటివి ఉంటాయి. చాలా ఆనందముగా, మనస్సుకు ఉల్లాసముగా, ఎవరికీ చెప్పకుండా జాగ్రత్తగా మనసులోనే దాచుకొని కొన్ని పనులు మీరు పూర్తి అయిన తర్వాత చెబుతాము, ఎందుకు ఊరికే అనేటువంటి భావనతో ఉంటారు గాక. ఏదైనా పట్టుదల సాధించాలి అనేటువంటి పట్టుదలతో సాధించడం జరుగుతుంది మీకు. అంతేకాకుండా లోన్లు శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంత డబ్బు ఖర్చు కావటము కూడా ఈ వారము అనేటువంటిది ఉన్నది. జాగ్రత్తగా అనుకూలవంతముగా అడుగులు వేసి విజయం వైపు మీ యొక్క నడక ఉండబోతూ ఉన్నది. అంతేకాకుండా మీరు పోగొట్టుకున్నది గతంలో ఏదో మీకు దొరికేటువంటి పరిస్థితులు ఈ వారము చాలా ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. చిన్నపిల్లలకు, విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారస్తులకు అనుకూలముగా ఉన్నది. ఉద్యోగస్తులకు అనూహ్యముగా కొంచెం ట్రాన్స్ఫర్ కావటము కానీ లేదా మిమ్మల్ని అడిగి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి గాక.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
కుంభరాశి వారు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, ఏమి చేసుకుంటే మాకు మేలు జరుగుతుంది అని ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు శ్రీ మహావిష్ణువును ఆరాధించండి. తప్పకుండా మీకు అనేక రకాలుగా జయము కలుగుతుంది అని తెలియజేస్తూ.